రిటైర్డ్ డీఎస్పీ, వివిధ ప్రజా సంఘాల నేత బొప్పన విజయకుమార్ సంస్మరణ సభ గురువారం జరిగింది. రిపోర్ట్. పోలీసు శాఖలో సిఐ, డీఎస్పీగా ఉద్యోగ విరమణ అనంతరం రాజధాని సాంస్కృతిక సంఘం అధ్యక్షులుగా, రేపటి కోసం పత్రికా సంపాదకులుగా సేవలందించిన విశిష్ట వ్యక్తిగా ఉన్న బొప్పన విజయకుమార్ సంస్మరణ సభ గురువారం ఇప్పటం రోడ్డు సమీపాన ఉన్న వరుణ్ టవర్స్ ప్రాంగణంలో జరిగింది. ఈ సభలో రాజధాని సాధన కమిటీ అధ్యక్షులు పువ్వాడ సుధాకర్ రావు, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, mangalagiri సిపిఐ నేతలు Chinni Tirupathaiah, Annavarapu Prabhakar, Nandam Brahmeswararao, retired police officers సంఘం ప్రతినిధులు పూనం మాలకొండయ్య తదితరులు నివాళులర్పించి మాట్లాడారు. ప్రజానాట్య మండలి గాయకులు రమణ అధ్యక్షత వహించారు. ప్రముఖ రచయిత, మల్లెతీగ సంపాదకులు కలిమిశ్రీ, ప్రజానాట్య మండలి కంచర్ల కాసయ్య, బౌద్ధ సంఘం వ్యవస్థాపకులు కృష్ణార్జున బోధి తదితరులు శ్రద్ధాంజలి ఘటించి మాట్లాడారు.
కామ్రేడ్ బొప్పన విజయ్ కుమార్ గారు ఒక ఉన్నత విలువలతో కూడిన పోలీస్ అధికారిగా ఆయన ఉద్యోగ ధర్మాన్ని అంకిత భావంతో విజయవంతంగా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని ముగించారు. అలాగే ఆయన జీవితంలో ఉద్యోగంలో చేరక ముందు నుండి ఈ కళారంగం పట్ల అంకిత భావంతో ఉండేవాడు. ఆయన ఎస్ఐగా ఉన్నా, సిఐగా ఉన్నా, డిఎస్పిగా ఉన్నా మన ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి నల్లూరు వెంకటేశ్వర్లు గారు, గని గారు, ఇతర ప్రముఖులు అందరితో ఎంతో సమన్వయంతో ప్రేమానుబంధాలతోటి ఉంటూ సాంస్కృతిక ఉద్యమం ఎక్కడ జరిగినా కూడా దాంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి. ఉద్యోగ విరమణ తర్వాత హాయ్లాండ్లో ఆయన సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నా కూడా అక్కడ కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించారు. అమరావతి రాజధాని రైతు ఉద్యమం ప్రారంభమైన తర్వాత సిపిఐ పార్టీతో పాటు అమరావతి ఉద్యమంలో మమేకమై అమరావతి సాంస్కృతిక వేదికని ఏర్పాటు చేసి మన రమణ లాంటి అనేక మంది గాయకుల్ని, కళాకారుల్ని ప్రోత్సహించి మొత్తం పాదయాత్రలో తనకంటూ ప్రత్యేక పాత్ర నిర్వహించి కొన్ని పాటలు రచించడం కానీ, దాని మీద ఒక బుక్ వేయటం కానీ, వాటన్నిటికీ కూడా మోటివేటర్గా, గైడర్గా, మార్గదర్శిగా నిలిచినటువంటి వ్యక్తి విజయ్ కుమార్ గారు. అలాంటి విజయ్ కుమార్ ఈ ఆకస్మిక మరణం మా అందరినీ బాధించింది. ఈరోజు వారి సంస్మరణ సభ సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ వారు చేసిన సేవల్ని సామాజిక పురోభివృద్ధి కోసం అంకితభావంగా నిలబడటం, వారి కుటుంబం, వారి తల్లి కమ్యూనిస్ట్ ఉద్యమంలో పూర్తి కాలం పనిచేసినటువంటి కుటుంబంగా వారికి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. వారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున జోహార్లు అర్పిస్తూ వారికి ఘనమైన నివాళిని అర్పిస్తూ
ఈరోజు కేవలం అమరావతి ఉద్యమకారులకే కాదు, భూములు ఇచ్చినటువంటి రైతులకే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ చరిత్రని మార్చడానికి దోహదం చేసింది అమరావతి రాజధాని పరిరక్షణ మహోద్యమం. నిజంగా చాలా ఆ ఉద్యమంలో భాగస్వామై ఆ ఉద్యమానికి నాయకత్వం వహించినందుకు నిరంతరం గర్వపడుతూ ఉంటా. ఇటువంటి మంచి మన బిడ్డలకు బంగారు భవిష్యత్తును అందించేటువంటి ఉద్యమానికి నాయకత్వం వహించినందుకు చాలా ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా బొప్పన విజయ్ కుమార్ గారు నిత్యం ప్రతి 2 రోజులకి 3 రోజులకి డయాలసిస్ చేయించుకుంటా కూడా ఆరోగ్యం సహకరించకపోయినప్పటికీ కూడా, అదేవిధంగా వారి సతీమణి గారికి ఆరోగ్యం బాగుండకపోయినప్పటికీ కూడా ప్రతిరోజు నిత్యం అమరావతి గురించే ఆలోచించేవాళ్ళు. అమరావతి గురించి ముఖ్యంగా అమరావతి సాంస్కృతిక చైతన్య వేదికని ఏర్పరచాల్సినటువంటి ఆవశ్యకతను తెలియజేసి తప్పనిసరిగా కళాకారులు మీ వెంట ఉంటారు అని రమణ లెనినా బృందాన్ని తయారు చేసి ఆ బృందాన్ని మాకు అప్పగించడం వల్లనే అనేక పాటలు వీరితో పాటుగా కాశీ గారు ఉండేవాళ్ళు, సిపిఐకి చెందినటువంటి కాశీ గారు. ఆయన కూడా ఒక గొప్పగా అనేకమైనటువంటి పాటలు రచిస్తారు. వీళ్ళందరి యొక్క లక్ష్యంతో మాకు నిజంగా ఎప్పుడూ మాలో కొంచెం నిస్పృహ అలముకున్నది అన్నప్పుడు ఒక గొప్ప పాటతో, అంటే ఒక స్ఫూర్తిని రగిలించే విధంగా ఉద్యమాన్ని చేయాల్సినటువంటి విధ విధానాలను తెలియజేసే విధంగా ఆ పాటలు ఉండేవి. నిత్యం రమణ గారికి చెప్పారు, ప్రతి ఒక్క కార్యక్రమంలో అమరావతి సాంస్కృతిక చైతన్య వేదిక పాత్ర ఉండాలి అని నిత్యం నాతో ఫోన్లో మాట్లాడేవాళ్ళు. ఆయన ఎంత అమరావతి ఉద్యమాన్ని ప్రేమించాడు, ఈ యొక్క ఉద్యమానికి ఎన్నుదన్నుగా నిలిచాడంటే చనిపోయబోయే ముందు కూడా మొన్న మే 2వ తేదీన అమరావతి పునఃప్రారంభం జరుగుతూ ఉంటే దాదాపు ఆ 1వ తారీఖు సాయంత్రం నిన్ననే నేను డయాలసిస్ చేసుకుని వచ్చాను, ఇప్పుడు బాగానే ఉండాను అని గంట సేపు మాట్లాడారు. నేను తప్పనిసరిగా ఈ 2వ తేదీ అమరావతి పునఃప్రారంభం దానికి తప్పనిసరిగా రావాలి అనేటువంటి ఆలోచనతో అట్లా దాని మీద నిత్యం తప్పించేవాడు. అంటే చివరి దశల్లో కూడా ఆరోగ్యం బాగోపోయినా కూడా, కాబట్టి ఆయనకి ఎప్పుడు కూడా అమరావతి ఉద్యమకారులుగా, ప్రత్యేకంగా అమరావతి ఉద్యమ నాయకుడుగా నేను ఎప్పుడూ ఆయనకి రుణపడి ఉన్నాను. ఎందుకంటే ఆయన అజరామం మన అమరావతి అనే ఒక పుస్తకాన్ని, దాన్ని సంకలన విశ్లేషణ చేసి ఆ పుస్తకాన్ని నిత్యం అనేక పేజీ మొదటి ప్రతిని దీన్ని నువ్వే చదవాలి, నువ్వే చూడాలి అని ఫస్ట్ మొట్టమొదటి ప్రతిని నాకు పంపించారు. అదేవిధంగా ఈ యొక్క మేము అమరావతి ఉద్యమానికే తలమానికంగా నిలిచేటువంటి న్యాయస్థానం నుండి దేవస్థానానికి జరిగినటువంటి పాదయాత్ర, నిజంగా ఆ పాదయాత్ర ప్రజల యొక్క భావోద్వేగాలతో నిండి ఉన్నటువంటి రోజులు. ఎందుకంటే ఎంతో మంది ప్రజలు ఏ విధంగా అమరావతి ఉద్యమాన్ని తమ ఉద్యమంగా, అమరావతి ఆలోచనని, రక్షణని తమ కర్తవ్యంగా భావించి ఎంతో మంది పాల్గొన్నారు.
నేను చాలా చిన్న వయసులో ఇంకొల్లు ప్రాంతంలో ఎస్ఎఫ్ఐలో పనిచేసేటప్పుడు ఇంకొల్లు సిఐగా ఉన్నారు సారు. ఒక పెద్ద భూపోరాటం జరుగుతూ ఉంది. పెత్తందారులు అక్కడ ఉండేటువంటి కార్సాల శ్రీనివాసరావు అనే నాయకుడి మీద ప్రత్యక్షంగా దాడికి దిగటానికి స్కెచ్ చేశారు. అంటే కేసులు కడుతున్నారు ఇవన్నీ వేరే, కానీ ఇవన్నీ నేరుగా వెంబడించి కొట్టాలి, దాడి చేయాలి అనేటువంటిది ఇది చేసినప్పుడు విజయ్ కుమార్ గారు స్వతహాగా ఊరెళ్ళి వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చాడు. టచ్ చేయండి చూద్దాం అన్నాడు. మీకు ఉందా అవకాశం అసలు? అందుకని ప్రజా ఉద్యమాలకి వాటి మీద ఉక్కుపాదం మోపి దాన్ని అణచటానికి పాలకులు ఏం చెబితే అది వినేటువంటి పోలీసులు వ్యవస్థ ఆ రకంగా మారిపోయినటువంటి తరుణంలో ప్రజా ఉద్యమాలకు అండగా ఉండటం, ప్రజా ఉద్యమాల్లో పనిచేసేటువంటి వాళ్ళకి సూచనలు సలహాలు ఇవ్వటం, ప్రజా ఉద్యమాలకి తోడుగా కళాకారులు ఉండాలి, కళారూపం ఉండాలి, పాట ఉండాలి, ఆట ఉండాలి, ఇవన్నీ ఉంటేనే ఉద్యమం ఉవ్వెత్తున లేస్తుంది. మనం ఉదాహరణకి అమరావతి ఉద్యమం చూసాం. అందుకని ఇది తోడుగా ఉండాలి అని చెప్పేసి కోరటం, కోరుకున్నదే తడువుగా వీళ్ళందరికీ సహకరించడం, ఆ రకంగా వెన్నుదన్నుగా నిలబడటం అనేటువంటిది విజయ్ కుమార్ గారి జీవితం నుంచి తెలుసుకునేటువంటి.